అత్యంత శాంతితోటి, శ్రద్ధతోటి. ఇక్కడ నచికేతుడు కూడా ఒక మాట అంటాడు యమధర్మరాజును అడిగే ముందర, నేను చాలా శ్రద్ధావంతుడిని, శ్రద్ధ గలవాడిని, భక్తి గలవాడిని, నిష్ఠ గలవాడిని, కాబట్టి నువ్వు నాకు ఈ స్వర్గలోకాది విషయాల గురించినటువంటి యజ్ఞం ఏదైతే ఉందో అది నాకు నువ్వు ధైర్యంగా చెప్పచ్చు అని చెప్పి అడుగుతున్నాడు. అంటే శిష్యుడికి అటువంటి ధీమా ఉండాలి. గురువుని మనము నిగ్గదీసి అంటే ఏంటి,
ఆత్మవిశ్వాసంతో.
ఆత్మవిశ్వాసంతో గురువుని ఖచ్చితంగా నాకు ఈ విద్య నువ్వు నేర్పాలి, దానికి నేను ఎటువంటి కష్ట నష్టాలైనా ఎదుర్కోవటానికి రెడీగా ఉన్నాను కాబట్టి నువ్వు ఆ విద్య నాకు చెప్పచ్చు అని అడుగుతున్నాడు యమధర్మరాజుని. సో ఇంతవరకు జరిగిన కథ ఏంటంటే, మీకు ఈ మామూలుగా ఈ నచికేతుడు తండ్రి ఒక యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆ యజ్ఞం చేయటం వల్ల అతనికి స్వర్గలోకాలు లభిస్తాయి అనేటటువంటి ఆశతోటి ఆ యజ్ఞం చేస్తూ ఉంటాడు. అయితే ఆ స్వర్గలోకాలు ఎప్పుడు లభిస్తాయి? ఆ యజ్ఞ ద్రవ్యాలు కానీ, యజ్ఞంలో వాడేటటువంటి వస్తువులు కానీ, యజ్ఞంలో ఇచ్చేటటువంటి దక్షిణలు, ఆ పురోహితులకు ఇచ్చేటటువంటి దక్షిణలు కానీ మంచి శ్రేష్టమైనవి ఉన్నప్పుడు మనకు కూడా స్వర్గాది లోకాలు లభిస్తాయి అని చెప్పి ఆ యజ్ఞం యొక్క ఫలం చెప్తోంది. అయితే ఆ యజ్ఞములో ఇచ్చేటటువంటి వస్తువులని నచికేతుడు ఎప్పుడైతే చూస్తాడో అవన్నీ లోపభూయిష్టంగా ఉండటం, తర్వాత అతను దానం చేసేటటువంటి ఆవులన్నీ కూడా వట్టిపోయి ఎందుకు పనికి రాకుండా ఉన్నటువంటి ఆవులుగా ఉండటం చూసినటువంటి ఈ నచికేతుడు, అంటే యజ్ఞకర్త ఎవడైతే ఉంటాడో ఉద్దాలకుడు, వీడి తండ్రి పేరు ఉద్దాలకుడు, వాజస్రవసుడు అని కూడా అంటారు, రెండు పేర్లు ఉన్నాయి. వాజస్రవసుడు ఎవరైతే ఉన్నాడో వాడి కుమారుడైన నచికేతుడు ఈ హీనమైనటువంటి గోవులని, అన్నీ వట్టిపోయినటువంటి గోవుల్ని తండ్రి దానం చేస్తున్నాడు. ఆ దానం చేస్తూ ఏం ఆశిస్తున్నాడు? మంచి స్వర్గాది లోకాలు కావాలని ఆశిస్తున్నాడు. కానీ ఇటువంటి శక్తిహీనమైనటువంటివి పనికిరాని వస్తువులను దానం చేసినప్పుడు మనకి ఆ అత్యంత ఉత్తమమైనటువంటి స్వర్గాది లోకాలు ఎట్లా అనుభవిస్తాయి అంటే మనం ఎలా ఇస్తామో మనకు అలా వస్తుంది, అట్లా వస్తుంది కదా. కాబట్టి ఈ నచికేతుడు ఆలోచిస్తాడు, తండ్రికి స్వర్గాది లోకాల కంటే కూడా భయంకరమైనటువంటి నరక ప్రాప్తి కలిగిస్తుంది ఇటువంటి పనికిరాని వస్తువులను గనక దానంగా ఇచ్చినట్లయితే. అందుకని ఏమంటాడంటే నచికేతుడు తండ్రిని నన్ను కూడా, అంటే తండ్రి తనకి తానేమనుకుంటాడు, తండ్రికున్న ఆస్తిలో తను కూడా ఒకడు కాబట్టి తండ్రి యొక్క అంటే ఆ రోజులలో బిడ్డలని కూడా ఒక ఆస్తి కింద, అంటే తను సంపాదించినటువంటి సొంత ధనం కింద అనుకునేవాళ్ళు. సో తండ్రిని ఏమంటాడంటే నన్ను కూడా ఎవరికన్నా దానం చెయ్యి, దానం చేస్తే అట్లీస్టు నేను ఒక మంచి పిల్లవాడిని, చక్కగా చదువుకుంటున్న వాడిని, కొన్నిట్లో ఉత్తమంగా ఉన్నాను, కొన్నిట్లో మధ్యమంగా ఉన్నాను, కొన్నిట్లో తక్కువగా ఉన్నా నేను చాలా మంచివాడిని కాబట్టి నన్ను దానం చేస్తే తండ్రికి తనని దానం చేస్తే తండ్రికి ఉత్తమ లోకాలు కలుగుతాయి కాబట్టి తండ్రిని వెళ్ళి యజ్ఞ సమయంలో నన్ను ఎవరికి దానం చేస్తావు, నన్ను ఎవరికి దానం చేస్తావు, నన్ను ఎవరికి దానం చేస్తావని 3 సార్లు అడగటం జరిగింది. 3 సార్లు అడిగినప్పుడు తండ్రి యజ్ఞం చేసేటటువంటి హడావిడిలో ఉండి ఏం చేస్తాడంటే కోపంతో కుమారుడు ఒక ప్రశ్న పదే పదే పిల్లలు అడిగినప్పుడు మనం ఏమంటాం, నోరు మూసుకుని అవతల పో అంటాం, ఏదో ఒక్కొక్కప్పుడు తీవ్రంగా మందలిస్తాం కూడా. అట్లాగే తండ్రి ఏమన్నాడు, పోవయ్యా పోరా పో, నిన్ను యముడికి ఇస్తానని అంటాడు. అని నోరు జారి యముడికి ఇస్తాను అనేటప్పటికీ ఈ కుమారుడు ఏం చేస్తాడంటే దానినే, అంటే వీడు చాలా శ్రద్ధావంతుడు, తండ్రి ఏ మాట మాట్లాడితే అది ఆ ఆజ్ఞని పాలించేటటువంటి వాడు కాబట్టి వీడేం చేస్తాడంటే యమలోకానికి వెళ్ళిపోవటానికి రెడీ అయిపోతాడు. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి ఏకైక లక్ష్యం తండ్రికి స్వర్గాది లోకాలు కల్పింపబడాలి, స్వర్గాది లోకాలు తండ్రికి ప్రాప్తం కావాలి. ఈ చేస్తున్న యజ్ఞం వల్ల స్వర్గాది లోకాలు రావు, ఎందుకంటే అన్నీ అనవసరమైనటువంటి వస్తువులు, పనికిరాని వస్తువులు తండ్రి దానం చేస్తున్నాడు. శ్రద్ధగా చేయటల్లా, యజ్ఞాన్ని శ్రద్ధగా చేయటల్లా. తర్వాత అతను యమలోకానికి వెళ్లే ముందర తండ్రికి ఇంకో మాట కూడా చెప్తాడు. ఏమనంటే, నీ పూర్వీకులు ఏ విధంగా యజ్ఞాలు చేశారో గుర్తు తెచ్చుకో, వాళ్ళు ఏ విధంగా బతికారు, ఎంత గొప్పగా బతికారు అన్నమాట మీద నిలబడుతూ ఎంత చక్కటి దానాలు చేశాడో అది కూడా నువ్వు గుర్తు తెచ్చుకో అని చెప్పి తండ్రికి ఒక చిన్న సలహా కూడా ఇచ్చి అతను యమలోకానికి వెళ్ళటం జరుగుతుంది. యమలోకానికి వెళ్ళటం అంటే ఇప్పుడు మన ఊరికే కథలో యమలోకానికి వెళ్ళాడు అని అంటున్నాడు అంటే, కానీ యమలోకానికి వెళ్ళటము అంటే సాక్షాత్తు మృత్యువుని బతికి ఉన్నప్పుడే మృత్యువుని అనుభవించటం అన్నమాట. అనుభవించటం అంటే ఏంటి, అది కూడా ఒక విద్య. అది వరకు ఏంటంటే ప్రాణాన్ని ఏ సమయంలో అయినా త్యాగం చేసేటటువంటి శక్తి మానవుడి దగ్గర ఉండేదన్నమాట. అంటే ఇదే కథలో కాకుండా మీకు మామూలుగా ఈ యమధర్మరాజు కథ మనకు ఇంకొక చోట కూడా వస్తుంది. సావిత్రిను సత్యవంతుడి కథ, సావిత్రి సత్యవంతుడి కథలో కూడా ఈ యమధర్మరాజు విషయం వస్తుంది. సావిత్రి తన బతికి ఉండగానే యమధర్మరాజు అంటే మృత్యులోకానికి, నరకలోకానికి వెళ్ళి యమధర్మరాజుతోటి సంవాదం జరిపిస్తుందనమాట. అది తర్వాత సమయం వచ్చినప్పుడు ఆ కథ కూడా చెప్పుకుందాం మనం. సో అట్లా ఇప్పుడు అతను ప్రాణాలను త్యాగం చేసి సూక్ష్మ శరీరంతో యమలోకానికి వెళ్ళి యముడితోటి మాట్లాడటం జరుగుతుంది. అక్కడ మాట్లాడటం అంటే యముడు ఆ సమయంలో ఇంట్లో లేకపోవటం వల్ల 3 రోజులు నిద్రాహారం లేకుండా యముడి యొక్క వాకిట్లో పడి ఉంటాడు ఈ పిల్లవాడు. సో 3 రోజుల తర్వాత యముడు తన యొక్క కర్తవ్యాలు, భూలోకంలో ఉన్నటువంటి అన్ని కర్తవ్యాలు నిర్వర్తించుకుని యజమానిగా వెనకకి తిరిగి వచ్చినప్పుడు, నరకలోక యజమాని యముడే కదా, యజమానిగా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతని మంత్రులు, భార్యలు, లేకపోతే భార్య మిగతా ఉన్న వాళ్ళందరూ ఏం చెప్తారంటే, ఒక అగ్నిశిఖ లాంటి బ్రాహ్మణుడు మన దగ్గర మన వాకిట్లో పడి ఉన్నాడు, వాడు లోపలికి రాలేకపోతున్నాడు, వాడు అక్కడే ఉన్నాడు, వాడు ఏమీ అన్నీ నిరాకరిస్తున్నాడు, ఆహారం లేదు, నిద్ర లేదు, ఒక విధమైన తీవ్రమైన జిజ్ఞాసతోటి, జిజ్ఞాస అంటే ఏంటి, తెలుసుకోవాలనేటటువంటి ఒక తపనతోటి అతను దహించుకుని పోతున్నాడు. అంటే మనకు కూడా ఇప్పుడు చూడండి, అదరకు ధ్రువుడు, ఇట్లా కొంతమంది ప్రహ్లాదుడు, వీళ్ళందరూ కూడా చిన్నప్పుడే ఈ రమణ మహర్షి కథలో కానీ వాళ్ళకి చిన్నప్పుడే తీవ్రమైన ముముక్షుత్వం, అంటే ఈ మోక్షాన్ని పొందాలి, లేకపోతే ఈ అల్పమైనటువంటి ఈ మనం చూస్తున్నటువంటి ప్రపంచం కాకుండా ఇంకేదో ఉన్నది, దీన్ని సాధించిన తర్వాతే ఈ ప్రపంచం గురించి ఆలోచిద్దామని అనుకున్నారు వాళ్ళంతా. అందుకని ప్రపంచాన్ని తృణీకరించారు వాళ్ళు. తృణీకరించి ఏ విధమైన అనుభవానికి రాకుండా వాళ్ళు ఏంటంటే దహించుకున్నారు, వాళ్ళని వాళ్ళు కాల్చుకున్నారనమాట. కాల్చుకోవటం అంటే ఏంటి? ఫస్ట్ మొట్టమొదట నేను ఆ మృత్యు రహస్యం ఏంటో తెలుసుకోవాలి, ఆ తర్వాత ఈ ప్రపంచాన్ని గురించి ఆలోచిస్తాం అని వాళ్ళంతా నిర్ణయం చేసుకుని ఆ విధమైనటువంటి తీవ్రమైనటువంటి వైరాగ్యంలో వెళ్ళిన వాళ్ళు మన ఈ ఉపనిషత్తులు రాసినటువంటి వాళ్ళు. కానీ మనమేంటి, ప్రపంచాన్ని ముందర అనుభవించిన తర్వాత, పూర్తిగా దాన్ని అనుభవించిన తర్వాత, కాళ్ళు చేతులు ఉడిగిపోయిన తర్వాత ఎప్పుడో దానికి టైం ఉంటే తెలుసుకుందాంలే అని మనం క్షుద్ర మానవులం అన్నట్టు మనమంతా కూడా అంటే దాని విలువని గ్రహించలేకపోతున్నాం. జీవితము యొక్క విలువని మనం గ్రహించలేక మనం ఏం చేస్తామంటే దాన్ని చివరికి పెడతాం, చివరికి నెడతాం. కానీ యోగులు జ్ఞానులు దానిని ముందరికి తెచ్చుకుంటారు. అటువంటి వాడే ఈ నచికేతుడు. ఆ యొక్క సాధనని ముందరికి వాళ్ళు ముందర తెచ్చి పెట్టుకుని ఆ సాధన ముందర చేస్తారు, ఆ తర్వాత ప్రపంచంలో నడుస్తారు. మనమేంటి, ప్రపంచంలో నడిచి టైం ఉంటే అది చేస్తాం, లేకపోతే లేదు, పోతే పోనీ పర్వాలేదు. మనం దాని గురించినటువంటి ఎప్పుడు కూడా జిజ్ఞాస లేదు, దాని గురించి ధ్యాస లేదు, దాని గురించినటువంటి అరే ఇది తెలుసుకోకపోతే మన జీవితం వృధా అవుతుంది, మళ్ళా ఇటువంటి జీవితం రాదే అనేటువంటి స్పృహ కూడా మనకు ఉండదు. సో ఇక్కడ నచికేతుడు ఏం చేశాడంటే, సరే అట్లా 3 రోజులు యముడి దగ్గర పడి ఉన్న తర్వాత యమధర్మరాజు రావటం జరిగింది. పక్క వాళ్ళు మంత్రులంతా కూడా యమధర్మరాజు, అరే సద్బ్రాహ్మణుడు మన వాకిట్లో పడి ఉన్నాడు, అతనికి ఏమన్నా ఉపచారాలు చెయ్యి, లేకపోతే అతని యొక్క దుఃఖం మనకి తగిలి మనమంతా కూడా దుఃఖితలం అవుతాం, కాబట్టి ఆ యమధర్మరాజా అతనికి అన్ని ఉపచారాలు చేసి అతనికి ఏం కావాలో కనుక్కొని పక్క వాళ్ళంతా కూడా మంత్రులంతా ఉపదేశిస్తారు యముడికి. అప్పుడు యముడు మంచిగా ఆ గోముగా ఆ బిడ్డని, ఆ నచికేతుడు అనేటువంటి బాలకుడిని దగ్గరికి తీసి, నాయనా నువ్వు ఎందుకు ఇట్లా ఉన్నావు ఇక్కడ, ఏం కోరుకుని నువ్వు ఇక్కడ ఉన్నావు, ఆ నిద్రాహారం లేకుండా, నీకు గనక నేను సరి అయినటువంటి ఉపచారం చేయకపోతే అది నాకు మేలు కలగదు అని చెప్పి నా వాళ్ళంతా చెప్తున్నారు, కాబట్టి నీకు ఏం కావాలి, నువ్వు 3 రోజులు ఇక్కడ పడున్నావు కాబట్టి నీకు 3 వరాలు ఇస్తానని ఇష్టం వచ్చింది కోరుకోమంటాడు. సో అట్లాగే మనమేంటి, వరాలు ఇచ్చినప్పుడు కూడా, బ్రహ్మదేవుడు వరాలు ఇచ్చినప్పుడు కూడా మనం చాలా, ఈ నచికేతుడు చాలా తెలివిగా కోరుకుంటాడు, ఇష్టం వచ్చినట్టు కోరుకోలే. మొట్టమొదట చిన్నది, ఇప్పుడు చూడు నిన్న రామచంద్ర మొట్టమొదట ఏం అడిగాడు, నేను ఒకరోజు వెళ్ళొస్తానన్నాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా కాదు కాదు ఈ నెల అంతా కూడా మా రాత్రిపూట ఉండనన్నాడు. ఆ కాదు కాదు మళ్ళా తర్వాత ఇంకొకటి కూడా అడుగుతా. అంటే మనసును గ్రహించి మొట్టమొదటి ప్రసన్నంగా చిన్నదే అడిగామనుకో, సరే పోరే గ్రాంటెడ్ పోరా, ఓ పెన్సిల్ కొనుక్కుంటానని అని అడిగామనుకో, పెన్సిలే కదా ఒక అర్ధనా కదా, పోలేరే పోన్లే తీసుకోవాలంటాం. ఆ తర్వాత బుక్ కావాలంటాం, ఆ తర్వాత జామెట్రీ బాక్స్ కావాలి. చిన్నప్పుడు మా తండ్రిని ఇలాగే అడిగేవాళ్ళం, చిన్న చిన్నవి అడిగి మళ్ళీ పెద్దవి అడిగేవాళ్ళం. సో అట్లా ఈ నచికేతుడు కూడా మొదట చిన్నది అడిగాడు.